రే వెళ్ళండి రా, రాడు సేవ్ చేయలేక వచ్చేస్తున్నాడు రాడు. రాడు సేవ్ చేయలేక వచ్చేస్తున్నాడు. కైపో వెళ్ళు. వెళ్ళండి రా. అరే మీకు ఒక దండం పెడతాను, వెళ్ళండి రా. ఎవడొకటి వెళ్ళండి రా. అరే ఆడికి దొరికిందిరా, నేల దొరికిందిరా, వెళ్ళండి రా అన్ని. రా రే సిద్ధు కూడా రా వెళ్ళింది. వెళ్ళండి రా, వెళ్ళండి రా. రా రా వెళ్ళండి రా. రా లేదా కెమెరామెన్ రా, వెళ్ళండి రా, పోలే వెళ్ళండి రా. రే సిద్ధు కూడా వచ్చాడు రా, అని తట్టుకోలేక వెళ్ళండి రా, ఆడికి సపోర్ట్ వెళ్ళండి రా. గురు ఎర్రరాజు వెళ్ళండి గురు. రే బోయాక ఎంతవరకు వీలైతే అంతవరకు అందేలాగా వెళ్ళండి రా. రా నీళ్ళు మింగేస్తాడు రాడికి, ఏదైనా రాయి అందితే బాగుండ్రా. రాడు గుంటడు బాగానే ఇస్తున్నాడు రాడు. అరే ఈడికి దెబ్బలు తగిలేస్తున్నారా. రాయి దొరికిందిరా, రాయి దొరికిందిరా. మళ్ళీ సేవ్. అరే మళ్ళీ ముందుకు వచ్చాడు రెడీ. రే ఏ రా నువ్వు వెళ్ళవే రా నువ్వు. ఆడాలడం ఏంటి తమ్ముడు, ఎవరిని వెళ్ళవా? ఎన్నిసార్లుగా ఇప్పుడు 10 సార్లు చెప్పావుగా, ఆయన తీసుకొచ్చా, ఆయన స్టేజ్ మీద తీసుకెళ్తాం ఒకడిని. రా గుంటడు చాలా బాగా ఆడి స్టామినా కాసుకున్నాడు రాడు, చాలా బాగా కాసుకున్నాడు ఆడి స్టామినాని.
రా పదండి రా, రే పదండి పదండి, లేవండి లేవండి లేవండి. ఆడు సూపర్, ఆడు గ్రేట్. ఆడు అంతసేపు కాస్త ఆడిని ఒక్కపట్టుకోగలిగాడు కాబట్టి సేవ్ చేయగలిగారు మనోళ్ళు. చూడ గుంటాడు ఏలపడిపోయాడు, ఇంక అయిపోయింది స్టామినా. పోన్లే దేవుడిదే అంత. రే బాబు పదండి పదండి పదండి. రేయ్ మా గాలాన్నమండి. సిద్ధు సిద్ధు నాన్న ఏమవదురా, ఏమవదు, సూపర్ రా నువ్వు. రప్పిద్దా ఎవడొస్తారా? వాళ్ళ పేరెంట్స్ తోటి రాలేనట్టుంది. అదే అదే.